హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మటన్ పలావ్ చేద్దాం అనుకుంటున్నాను. మటన్ పలావ్ విత్ చికెన్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా? చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేయాలనుకుంటున్నాను. వాటికి ఏమేమి పదార్థాలు కావాలో మీకు చూపిస్తాను. టకటకా చేసేస్తానండి ఒక పది నిమిషాల్లో, ఎందుకంటే ఎండలు మామూలుగా లేవు, కిచెన్లో అస్సలే ఉండలేము. ఓకేనా? వాటికి ఏమేమి కావాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోనండి, నేను మటన్ పలావ్కి హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ మటను ఇప్పుడు మనము మ్యారినేట్ చేసేసుకోవచ్చు. ఒక నిండు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ ఉన్నరైతే వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వరకు ఇది బిర్యానీ మసాలా అండి, నేను ఇంట్లో చేసుకున్నదే. ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఒక కప్పు వరకు పెరుగు, ఒక నిమ్మకాయ జ్యూస్ పిండేసుకోవాలి. ఇది బాగా కలిసేటట్టయితే కలిపేసుకుని మనకు ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. మటన్ అనేది మనకి సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇదిగోనండి, ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి వరకు, కొంచెం పుదీనా వరకు వేసుకున్నాను. ఇవి కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. మనం ఫ్రిడ్జ్లో ఒక గంట వరకు పెట్టేసుకుందాం. ఇదిగోనండి, మనము ముందుగానే మ్యారినేట్ అయితే చేసుకున్నాను కదా మటను. ఒక గంట అయితే అవుతుందండి తీసుకున్నాను. ఇప్పుడే ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇంకో ఈ విధంగా అయితే వచ్చింది. మనకి ఫలావ్లోకి కావాల్సిన సామాన్లు అండి. ఫలావ్ దినుసులు సాజీరా, స్టార్ పువ్వు, మరాఠీ మొగ్గ, జావిత్రి, దాల్చిన చెక్క, ఇలాచి, ఒక పది వరకు మిరియాలు తీసుకున్నానండి. ఒక ఐదు వరకు లవంగాలు, ఒక రెండు బిర్యానీ ఆకులు, ఇదైతే ఫలావ్ బిర్యానీ పువ్వు అండి. ఓకేనా? ఇవైతే దినుసులు. మనము పుదీనా ఒక కట్ట అయితే తరుక్కుని పెట్టుకున్నా, ఒక కట్ట కొత్తిమీర తరుక్కుని పెట్టుకున్నా. ఇవి మనకి ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే నేను సన్నగా తరుక్కున్నానండి. ఓకేనా? ఇవైతే మనకి ఫలావ్లోకి కావాల్సినవి. ఇప్పుడు వండుకునేటప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా చేసుకోవాలో చూడండి.
ఇదిగోనండి, మనము కుక్కర్లో అయితే చేసేసుకుందాము. టకటక ఒక పది నిమిషాల్లో అయితే అయిపోతుంది. మటన్ కూడా బాగా కుక్ అవుతుంది. మీరు మామూలుగా కావాలంటే బాండీలో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో అయితే చేయడం చూపిస్తాను, ఓకేనా? నేనైతే కుక్కర్ పెట్టుకుని పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేస్తాను. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. మనకి ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు మనము ఇవి తరుక్కుని పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకొని బాగా ఎర్రగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ కలర్లో వచ్చేటట్టయితే ఆనియన్స్ వేపుకోవాలండి. ఇప్పుడు మనము ఈ మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. మనకి ఆనియన్ అనేది ఖచ్చితంగా ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వస్తేనే మంచి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట మనకి. ఇదిగోనండి, మనకి మసాలా దినుసులు కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము మ్యారినేట్ చేసుకున్న మటన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. మనం ఇది ఈ విధంగా మొత్తం అంతా కలిసేటట్టయితే మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఈ మంట అనేది హై ఫ్లేమ్ మీద ఉంచేసి ఒక ఐదు నిమిషాలు అయితే మనకి మటన్ అనేది మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. మనకి మటన్ కుక్ అవుతుంది కదండి, ఈలోపు మనము రైస్ అయితే నానబెట్టేసుకుందాము. నేను నార్మల్ బాస్మతి రైస్ కాకుండానే మామూలు మనకి సోనా మైసూరి రైస్ ఉంటాయి కదండి, అవి అయితే తీసుకున్నాను. పాత రైస్ అండి, చాలా బాగుంటుంది అనమాట. మనం ఫలావ్ చేసుకుంటున్నాం కదా, ఈ రైస్తో కూడా చేసుకోవచ్చు బాస్మతి రైస్ లేకపోతే, ఓకేనా? నేనైతే ఒక హాఫ్ కేజీ రైస్ అండి, ఈ కప్పు వచ్చాయి. ఈ కప్పు కొలత అయితే తీసుకోండి. నేనైతే కప్పు కొలత తీసుకుంటున్నాను, ఓకేనా? ఇవైతే మనము మంచిగా ఒక మూడు సార్లు కడుక్కొని మంచిగా నానబెట్టేసుకుందాం. మటన్లోంచి అయితే నీళ్ళైతే బయటకు వచ్చేసాయండి, చూపించినానా? ఈ విధంగా అయితే మనకి మటన్ వచ్చింది. ఇప్పుడు మనము దీంట్లోకి సరిపడే నీళ్ళు పోసుకోవాలి. ఇదిగోనండి, కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాను. ఐదు నుంచి ఆరు వరకు విజిల్స్ అయితే రావాలి. పెద్ద మంట మీద ఒక రెండు విజిల్స్ అయితే రావాలి. తర్వాత మనం సిమ్లో పెట్టుకుని మిగిలిన నాలుగు కానీ మూడు కానీ విజిల్స్ అయితే రప్పించుకోవాలన్నమాట. మనము తీసుకునే మటన్ బట్టండి, ముదురు మటన్ అయితే ఇంకొక రెండు విజిల్స్ ఎక్కువ రావాలి. మనకి మీడియంగా కొంచెం లేతగా ఉందనుకోండి ఐదు నుంచి ఆరు వరకు సరిపోతుంది అనమాట, ఓకేనా? మనకి విజిల్స్ వచ్చిన తర్వాత మీకు అయితే మళ్ళీ చూపిస్తాను నేను, ఓకేనండి. మనకైతే మటను ఆ పొయ్యి ఎక్కించేసుకున్నాను. ఈ పొయ్యి మీద అయితే మనము చికెన్ కర్రీ అయితే చేసేసుకుందాము, ఓకేనా? చికెన్ కర్రీ వచ్చేసి నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్లో నేను అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు కలిపేసుకుని పక్కకు పెట్టుకున్నాను, ఓకేనా? ఇప్పుడు మనము బాండి పెట్టుకుని బాండీలో అయితే నేను ఆయిల్ పోసేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి.
ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి ఇవి వేసుకుని మంచిగా ఇవి ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మగ్గిపోవాలన్నమాట. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము, మగ్గిపోద్ది తొందరగా. మొన్న మా నాన్న వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొచ్చారండి. ఇవైతే కట్ చేయడం మీకు చూపించాలనుకున్నాను కానీ నేను చూపించలేకపోయాను. ఒక నాలుగు కిలోలు మూడు కిలోలు ఉంటాయండి తీసుకొచ్చారు. మేమైతే ఆ రోజే నీట్గా పప్పు తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాము. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే కొంచెం కలర్ మారుతుందండి. కలర్ మారినా కూడా టేస్ట్ అయితే ఏం పోదు, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. ఇప్పుడు కొంచెం పప్పు తీసుకుని నేనైతే చికెన్ కర్రీలో అయితే వేస్తాను, చాలా బాగుంటుంది. ఓకేనా? ఒకసారి అయితే ఉల్లిపాయ అయితే చూసుకుందామండి. కొంచెం ఫ్రై కావాలి మనకి. మటన్ అయితే ఒక రెండు విజిల్స్ అయితే వచ్చిందండి పెద్ద మంట మీద. ఇప్పుడైతే నేను సిమ్లో పెట్టుకుని ఒక నాలుగు విజిల్స్ అయితే రప్పించుకుంటాను. ఈ లోపు అయితే మళ్ళీ నేను ఉల్లిగడ్డలు అయితే చూసుకుంటానండి. మనకి ఆ పొయ్యి మీద మటన్ అయిపోతుంది, మటన్ పలావ్ అయిపోతుంది. ఈ పొయ్యి మీద అయితే చికెన్ కర్రీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఓకే, మనకైతే ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదండి, నేను ఇందులోనే వేసుకుని కలిపేసుకున్నాను అనమాట. కొంచెం పుదీనా అయితే వేసుకున్నాము, కొంచెం కొత్తిమీర. ఇది కూడా సిమ్లో పెట్టుకుంటే మనకి ఇందులో చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తుందండి, మంచి కుక్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఒక పది నిమిషాల వరకు సిమ్లోనే పెట్టుకుని చికెన్ అయితే అలా వదిలేసుకుందాము. మంచిగా వాటర్ బయటకు వచ్చి మంచి కుక్ అవుతుంది. ఓకేనండి, మనమైతే చికెన్ చూసుకుందాము. మంచిగా వాటర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో మసాలాలు అయితే జల్లేసుకుందాము. మనకైతే మసాలాలు అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి తీసుకున్నాను. ఒక చిన్న స్పూను మనకి గరం మసాలా అనమాట. ఇదైతే ఇంట్లోనే నేను పొడి చేసుకున్నానండి. ఇవైతే వేసేసుకుంటున్నాను. ఈ జీడిపప్పులు కూడా వేసేసుకుంటున్నానండి, కాజు.
ఒక స్పూన్ వరకు గసగసాలు పేస్ట్ అండి. ఇది గసగసాలు ఒక ఇలాచి చేసాను, రెండు లవంగాలు మెత్తగా పేస్ట్ చేసుకున్నాను అనమాట. అంతే, మంచిగా కలిపేసుకుని మనమైతే దీంట్లో తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. ఓకేనండి, నేనైతే ఇందులో ఉప్పు కారం చూసుకున్న తర్వాత ఏమైనా పడాల్సి ఉంటే వేస్తాను, లేదంటే లేదు. నాకైతే సరిపోతుంది అనుకుంటున్నాను. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత నేను ఉప్పు కారం చూసుకుంటాను. ఒకవేళ సరిపోతే వేయను, సరిపోకపోతే నేను లైట్గా వేస్తాను, చూపిస్తాను మళ్ళీ మీకు. ఓకేనా? నేనైతే మూత పెట్టేసుకుంటాను. ఇదిగోనండి, మటన్ అయితే మనకి విజిల్స్ వచ్చాయి, ప్రెషర్ కూడా పోయింది. ఇప్పుడు ఒకసారి మనం చూసుకుందాం అనమాట. ఇదిగో చూడండి, మనం ఒకసారి మటన్ ఉడికిందో లేదో చూసుకుందాము. ఉడికిపోయిందండి. ఇదిగో చూసారా, ఇలా త్రుంచితే మనకి మటన్ అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం రైస్ అనేది వేసేసుకుందాం అనమాట. ఇందులో నేను ఈ కప్పుతో కప్పు రైస్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనకి ఇందులో నీళ్లు చూసుకోవాలన్నమాట. మనకి కప్పుకి రెండు కప్పులు అయితే నీళ్ళు అయితే పోసుకోవాలి కదా. ఇప్పుడు మనకి ఇందులో ఒక సగం కప్పు వరకు వాటర్ ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తానంటే, నేను ప్రెషర్ పెడతాను కాబట్టి నేను కప్పుకి రెండు కప్పులు నీళ్ళు కూడా పోయినండి, కప్పున్నరే పోస్తాను. ఎందుకంటే మనకు పొడి పొడి లాడితే రావాలి కదా, అందుకోసం ఇందులో హాఫ్ కప్ అయితే వాటర్ ఉంది. నేనైతే ఇంకొక కప్పు వరకు వాటర్ పోసుకుంటాను అనమాట. ఇప్పుడు మనం నానబెట్టిన బియ్యం అయితే నీళ్ళు తీసేసుకోవాలి శుభ్రంగా. మనం రైస్ అయితే వేసేసుకుందామండి. మనం ఒకసారి అయితే ఇట్లా కలుపుకుందామండి, మొత్తం అంతా కలిసేటట్టు. ఒక కప్పు వరకు అయితే వాటర్ పోసుకుంటున్నాను, అంతేనండి. ఇదిగోనండి, ఒక గుప్పెడు వరకు పుదీనా, ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, ఒక స్పూన్ వరకు నెయ్యి.
కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. ఒక్క రెండు విజిల్స్ అయితే రావాలి. పెద్ద మంట మీద ఒక విజిలు, మీడియంలో ఒక విజిలు, అంతేనండి. ఒక రెండు విజిల్స్ వస్తాయి, మనమైతే బంద్ చేసేసుకుందాం స్టవ్. ఓకేనా? ఓకేనండి, మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను కొత్తిమీర అయితే వేసేసుకున్నానండి. ఓకేనా? నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను. మనకి ఫలావ్ కూడా అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేసేసాను. రెండు విజిల్స్ అయితే వచ్చాయి. ఓకేనా? ఇది కూడా మూత తీసిన తర్వాత చికెన్ కర్రీ ఇది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ఓకేనండి, మన ఫలావ్ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ ఉందండి అసలు. ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగో చూసారా, అసలు ఎంత మంచిగా వచ్చిందో చూడండి. మనకి బాస్మతి రైసే కాదండి, ఇంట్లో ఉండే సోనా మైసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. మటన్ చూసారా ఎంత స్మూత్గా ఉడికిపోయిందో. ఇదే విధంగా నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఓకేనా? ఇంకెందుకు లేటు, చాలా ఆకలి అయితే దంచేస్తుందండి. నేనైతే ఇంకా తినేస్తాను. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను మీకు. ఓకేనా? ఓకే అండి, నేనైతే టేస్ట్ చేస్తాను. హాఫ్ కేజీకి హాఫ్ కేజీ మటన్ వేసుకుంటేనే మనకి ఇంత నిండుగా అయితే కనిపిస్తుందండి, కలర్ఫుల్గా. తింటా ఉంటే ముద్ద ముద్దకి ముక్క తాగుతూ ఉంటుంది. ఓకేనా? నేనైతే అలానే తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ మటన్ అయితే వేసుకున్నాను అనమాట. చికెన్ కర్రీ అండి. నేనైతే రైతా కూడా చేసుకున్నాను. బాయిల్డ్ ఎగ్, ఆనియన్స్, నిమ్మకాయ. టేస్ట్ చూస్తా అండి. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదండి, స్మెల్లే సగం కడుపు అయితే నిండిపోయింది. ఈరోజు సండే స్పెషల్ సూపర్ ఎంజాయ్ చేయాలన్నమాట. చూసారా ఎంత అసలు మెతికి మెతికి అంటుకోకుండా ఎంత మంచిగా వచ్చిందో. మనము వాటర్ అనేది మంచిగా చూసి పోసుకుంటే మనకి బాస్మతి రైసే ఉండనవసరం లేదండి. నార్మల్ సోనా మైసూరి కానీ చాలా ఉంటాయి కదా రైస్, సన్న రైస్, ఆ రైస్తో కూడా మనము చేసేసుకోవచ్చు అనమాట. బోన్ కూడా మెత్తగా అయిపోయిందండి. ఎంత మంచిగా కుక్ అయిందంటే మటను చాలా చాలా బాగా కుక్ అయింది. నాకు కొంచెం జలుబు ఉందండి ఈరోజు. ఈ మటన్ ఫలావ్ తింటా కదా, జలుబు అంతా మాయమైపోవాలన్నమాట. ఓకేనా?
ఈ పచ్చి జీడిపప్పు టేస్ట్ అయితే హైలైట్ ఉంటుందండి, నాకు చాలా ఇష్టము. ఇక్కడ మేము ఉన్న చోట అయితే దొరకవండి. మొన్న నాన్నగారు వస్తే నాన్నగారితో తెప్పించుకున్నారనమాట. సూపర్ ఉందండి. ఇంకా నేను ప్రశాంతంగా లోపలికి వెళ్ళిపోయి కూలర్ గాలి కూర్చొని తింటామండి. చెమటలు అయితే కారిపోతున్నాయి. ఓకేనా మరి? నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి దయచేసి. ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఓకేనా మరి? రేపొద్దున మళ్ళీ వేరే రెసిపీతో మేము ఎందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.